స్వామి వివేకానంద అందరికీ ఆదర్శప్రాయుడని ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి అన్నారు. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఆదివారం యువజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఉమ్మడి మెదక్ జిల్లా M L C doctor Yadavareddy, Gajwel Pragnapur municipal chairman Rajamouli, vice chairman Zakiuddin మరియు యువజన ప్రతినిధులతో కలిసి స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి వారు మాట్లాడుతూ, భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచమంతా చాటిన మహనీయుడు స్వామి వివేకానంద అని, ఈ పర్వదినాన్ని భారతీయులు ప్రతి సంవత్సరం జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటారని, సమాజంలో అత్యంత ప్రభావాన్ని కలిగించిన ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్త వివేకానందుడు, ఆయన బోధనలు ఎప్పుడూ యువతకు స్ఫూర్తిదాయకమని అన్నారు. వివిధ రంగాల్లో ప్రతిభ చూపి ముందుకు సాగుతున్న యువ ప్రతినిధులను ఘనంగా సత్కరించారు. జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఉపన్యాస మరియు వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ యువజన అవార్డు గ్రహీత దేశబోయిని నర్సింలు, కౌన్సిలర్ గోపాల్రెడ్డి, డాక్టర్ నరేష్ బాబు, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్, వివిధ సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు, యువజన ప్రతినిధులు బాలకృష్ణ, శ్రీధర్ గౌడ్, నర్సింలు, సురేష్, నాగరాజు గౌడ్, మనోహర్, శ్రీనివాస్, ప్రశాంత్, నరేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
అప్పుడే ఈ యువజన సంఘం వివేకానంద యువజన సంఘం గజ్వేల్లో రెండు వేల నాలుగులో స్థాపించి అప్పటి నుంచి ఎన్నో యువత కొరకు అప్పటి ఉమ్మడి జిల్లాలో ఈ సిద్దిపేట డివిజన్లో ఎన్నో కార్యక్రమాలు కూడా వారి సంఘం తరపున చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఎనిమిది అప్పుడు మంత్రి అయిన గీతారెడ్డి గారి సహాయ సహకారాలతో వారికి మేమంతా అండదండలు ఉండి ఈ విగ్రహ ప్రతిష్ట కూడా చేయడం జరిగింది. అప్పటి నుంచి మొదలుకొని ఇప్పటిదాకా కూడా నరసింహుల నాయకత్వంలో, యువజన సంఘం ఆధ్వర్యంలో, వాళ్ళ సభ్యుల సహకారంతో, పుర ప్రముఖుల సహకారంతో ఎన్నో కార్యక్రమాలు యువతకు పనికొచ్చేటి ఈరోజు చైతన్యపరిచే విధంగా గ్రామ గ్రామాన కూడా వారు తీసుకుపోవడం జరుగుతుంది. మనందరికీ తెలుసు స్వామి వివేకానంద జీవితం ఎంత ఆదర్శమో. మరి ముఖ్యంగా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా వాళ్ళు భారతదేశం మొత్తమే కాదు యావత్ ప్రపంచంలో కూడా పర్యటించి.
స్వామి వివేకానంద గారి యొక్క నూట అరవై రెండవ జయంతి సందర్భ సందర్భంగా స్వామివారికి పూలమాల అలంకరణ చేయడం జరిగింది. వివేకానంద గారి యొక్క జీవితం నేటి యువతకు ఎంతో అనుసరణీయం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి గారు, పెద్దలు నరేష్ బాబు గారు, ఈ వార్డు కౌన్సిలర్ పెద్దలు గోపాల్ రెడ్డి గారు, యువజన విభాగంలో గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి దేశబోయిని నరసింహులు గారు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆకుల నరేష్ బాబు గారు, వివిధ సంస్థల పెద్దలు, మిత్రులు, శ్రేయోభిలాషులు, యువ యువజనులు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ప్రపంచ దేశానికి ప్రపంచ దేశాల్లో తన యొక్క వాగ్దాటిని ప్రదర్శించి.
ఉక్కు నరాలు, ఇనుప కండరాలు, వజ్ర సంకల్పం కలిగినటువంటి యువత ఉన్నట్టయితే ఈ దేశాన్ని, ప్రపంచంని అగ్రరాజ్యంగా చేస్తానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి మహిళల గురించి వాళ్ళు సీతా, సావిత్రి, గార్గి వంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈ మహిళా లోకాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పడం జరిగింది. అంతేకాకుండా నిమ్న వర్గాల వారి గురించి కూడా చెప్పిండు. ఆయన.